కోవూరు తెలుగుదేశం పార్టీ MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావలి MLAను ఫోన్లో ఇష్టారాజ్యంగా మాట్లాడడాన్ని కావలి YCP పార్టీకి చెందిన మహిళా నేతలు తీవ్రంగా ఖండించారు. కావలి MLA Ramireddy Pratap Kumar Reddy నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో పట్టణ YCP మహిళా అధ్యక్షురాలు పొనుగోటి అనురాధ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని YCP మహిళా నేతలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇష్టారాజ్యంగా మాట్లాడడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని వివరించారు. మరోసారి తన నోటి దురుసుని మార్చుకోకపోతే తాట తీయాల్సి వస్తుందని హెచ్చరించారు. సౌమ్యుడు, మంచివాడైన కావలి MLA Ramireddy Pratap Kumar రెడ్డిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడడాన్ని చూస్తే ఆమెకు అవగాహన లేదని ఈ మేరకు ఆమెపై విమర్శలు గుప్పించారు. మరోసారి ఇదే విధంగా మాట్లాడితే ఆమె తాట తీయాల్సి వస్తుందని పేర్కొన్నారు. మరికొన్ని విమర్శలను ఆమెపై ఎక్కుపెట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళా నేతలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రశాంతమ్మ ఆమె పోటీ చేయాలనుకోవడం, పార్టీ మారడం, భర్తను మార్చడం ఇవంతా ఆమె వ్యక్తిగతం, ఆమె ఇష్టం. ఆమె భర్త ఆమె వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. కానీ తన సహచర అట్లీస్ట్ ఆమె అక్కడ కూడా మర్చింది, అట్లీస్ట్ తన సహచర ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి ఆమె ఈరోజు ఎంచుకున్నటువంటి బూటకపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆ అన్న ఓడిపోతాడు, ఈ అన్న ఓడిపోతాడు, పాపం అన్న, పాపం బావ, పాపం మామ, పాపం ఆమె. ఇటువంటి అంటే నీ పోటీ చేసే పార్టీ మీదే నీకు నమ్మకం లేకపోతే ఎందుకమ్మా నువ్వు రాజకీయంలోకి రావడం, ఎందుకమ్మా పోటీ చేయాలనుకోవడం? చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి. నీ భర్తకి వెన్నంటుగా ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోయి ఉండొచ్చు, అది నీ ఇష్టం అనుకో, నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ సంస్కారం అనేది లేదు అనేది నీ మాటల ద్వారా ప్రతి క్షణం తెలుస్తూనే ఉంది. ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో కూడా మాకు అడుగడుగునా మేము ప్రచారంలో తిరుగుతూ ఉండేటప్పుడు మాకు శత్రుపక్షం, మాకు అపోజిషన్గా ఉన్నటువంటి అన్న కూడా ఇలాగే నోటి దులతో ఏదేదో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. పాతూరుకు వచ్చి చించేస్తాం, దున్నేస్తాం, అది ఇదని. పాతూరులో కావలి నియోజకవర్గంలోనే కాదు, పాతూరు ముద్దుబిడ్డ, పాతూరు ముద్దుబిడ్డ అని MLA గారిని ఎప్పుడూ మేము ముద్దుగా పిలుచుకుంటాం, మా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, స్నేహితులు అందరూ కూడా. ఎందుకంటే ఆయన పుట్టిన ప్రాంతం అది. అక్కడ ఆయన్ని వదిలేసి ఇంకొక ఆయనకు గౌరవం వస్తుంది అని భావించడం ఎంత ఆలోచన లేని పనో ఈరోజు ఈ శాంతమ్మ ప్రశాంతమ్మ ప్రశాంతతను కోల్పోయి అశాంతిని లోపల నింపుకొని మాట్లాడిన మాటలే.
మన MLA గారిని పట్టుకొని వాడు వీడు గెలవడు అని తను మాట్లాడడానికి తను ఎవరు అసలు తను ఆ విధంగా మాట్లాడడానికి? MLA గారు ఒక శాసనసభ్యుడికి ఇవ్వాల్సినటువంటి గౌరవం అనేది, తనకి ఇవ్వాల్సిన కనీస మర్యాద అనేది లేనటువంటి వ్యక్తిగా నేను భావిస్తూ ఉన్నాను. ఒక మనిషికి, ఒక మహిళగా తనకు ఒక సంస్కారం అనేది ఉండాలి. ఒక అవతల వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా మనం మాట్లాడాలి, ఫోన్ కావచ్చు, అది ఎక్కడైనా కావచ్చు, మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి ఎంత గౌరవప్రదమైన హోదాలు ఉన్నాడో ఆయన హోదాకి తగినట్లుగా మర్యాదను మనం ఇవ్వాలనే కనీస సంస్కారం లేనటువంటి వ్యక్తిగా నేను ప్రశాంత్ రెడ్డి గారిని భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా వాళ్ళు ఇక్కడికి కావలికి వచ్చినప్పుడు ప్రతాపన్న గారు ఎంత గౌరవప్రదంగా వాళ్ళు చూశారు. ఆయనకి సీట్ కన్ఫామ్ అనేది ఎంపీ సీటుగా వేమిరెడ్డి గారు అనుకున్నప్పుడే మన ప్రతాపన్న గారు ప్రతి సమావేశంలో కూడా తన ఎమ్మెల్యేగా తనకు ఓటేయమని అడిగేదానికన్నా కూడా వేమిరెడ్డి అన్నకు ఓటేసి గెలిపించండి అని ప్రతి సమావేశంలో కూడా అడుగుతూ ఉండేవాళ్ళు. అంటే మేమేమనుకున్నాము, ఈయనే కావాలి అని చెప్పి అనుకున్నాం. కానీ ఒక నెల్లూరు సీటును ఒక మైనార్టీ వ్యక్తికి ఇచ్చాడని, అంటే ఒక పేద వ్యక్తికి ఒక సీటు ఇవ్వకూడదా, ఇచ్చాడనేటువంటి ఉద్దేశంతో మీరు మా పార్టీకే, అంటే మొన్నటి వరకు జగనన్న సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి, జగనన్నకు ఓటేయండి అని చెప్పిన నోటితోటే ఈ రోజు జగనన్నకు ఓటేయద్దని చెప్పేసి టీడీపీలోకి వెళ్ళి మీరు మాట్లాడుతున్నారు. మీరు పార్టీలు అనేవి మేము మారవచ్చు, కానీ ప్రజల నాలుకలు కూడా ఎల్లప్పుడూ మీలాగా ఉండవు కదండి. మీరు పార్టీలు మారినంత మాత్రాన ప్రజలు కూడా మీరు మారినట్టు మారరు కదా.
రూల్ మార్చినంత మాత్రాన పార్టీ మారిస్తే ఇక్కడ ఎవరు ఒప్పుకోము. మేము మా జగన్మోహన్ అన్నకి చెల్లెళ్ళుగాను, ప్రతాప్ అన్నకి చెల్లెళ్ళుగాను అందరూ ఎవరు ఒప్పుకునే పాయింటే లేదు ఇలా మాట్లాడితే మాత్రం మీరు. కానీ మీరు
ఇలా మాట్లాడడం చాలా అన్యాయము.
చెప్పండి, ఇలా మాట్లాడటం చాలా అన్యాయము. కానీ.
అమ్మ ప్రశాంత్ రెడ్డి గారు, మా MLA గారిని అడిగేదానికి మీకు అధికారమే లేదు. అసలు మీరు సంస్కృతం ఉందా లేదా, మీరు అసలు ఎలా మాట్లాడుతున్నారు? అసలు అలా పద్ధతి మా కాడ అసలు లేనే లేదు. మా పార్టీలో పేదల పార్టీ మాది, మాకు అలాంటి మాట్లాడటానికి మాకు నేర్పించలేదు.
ఎమ్మెల్యేని వాడు అని సంబోధించడం మన ఎమ్మెల్యేని, అలాగే కందుకూరు ఒక మహిళని ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అని చూడకుండా ఆ పిల్ల అనడం, అలాగే ప్రతి ఒక్క టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఒక విధంగా బలహీనపరిచి మాట్లాడడం, అలాగే సొంత పార్టీ వాళ్ళని అగౌరవపరచడం, సొంత కుటుంబాన్ని కూడా అగౌరవపరచడం, గౌరవం లేకుండా, సొంత భావని కూడా విలువ లేకుండా వాళ్ళ భావన కూడా అగౌరవపరిచి మాట్లాడడం అనేది ఆమె రాజకీయ మనుగడకే చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఈరోజు ప్రతాపరెడ్డి గురించి ఆమెకి తెలియకపోవచ్చు. ఆయన కావలి రైతు బిడ్డ. కావలిలో దాదాపు ఆయన 20 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నారు. రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మూడోసారి కూడా హ్యాట్రిక్ సాధించబోతున్నారు. అలాంటి ఎమ్మెల్యే.
ఆ ప్రతాపన్నని ఎవరు అన్నారంట కదా, ప్రశాంతమ్మ అనేవాళ్ళు. కోవూరులో మీరు పోటీ చేసినప్పుడు అంతవరకు చూసుకోండి అమ్మా, మీకు మిగతాది ఎందుకు? ప్రతాపన్న మీరు వాటర్ ప్లాంట్కి 2 లక్షలు ఖర్చు పెడితే ప్రతాపన్న 10 లక్షలు ఖర్చు పెట్టాడు. ఎమ్మెల్సీగా ఒకసారి పోటీ చేసి ఓడిపోయినా మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి మళ్ళీ ఓడిపోయినా కానీ మళ్ళీ ప్రజాసేవ చేయాలని మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఒకసారి 5,000 మెజార్టీతో, ఒకసారి 15,000 మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు మూడోసారి కూడా ప్రతాపన్న 45,000 మెజార్టీతో గెలుస్తారు. మా జగనన్న మా కోసం ఎన్నో పథకాలు నవరత్నాలు ప్రవేశపెట్టి ఎన్నో సమాజ సేవ చేయడానికి మాకెన్నో దేశ సేవలు చేశారు. మీరేం చేశారండి? మీరు చీరలు ఈ రోజు కాకపోతే రేపు అమ్ముకుంటారు. ఒకళ్ళు గెలిస్తే ఇక్కడ అంటున్నారు, ఓడిపోతే కోయేటకు అంటున్నారు, గెలిస్తే ఇక్కడ ఓడిపోతే కోయేట అంటున్నారు. మీకే స్థిరత్వం లేదు. మీరు ప్రజాసేవ ఏమి చేస్తారు? ప్రజలకు ఏం న్యాయం చేస్తారు? రేపు మీరు గెలిచినా కానీ మీరు చూసుకుంటారే కానీ, మీరు ఆర్థికంగా నిలబడే చూసుకుంటారు కానీ దేశ సేవ మీరేం చేయగలరు? ప్రతాపన్న గురించి వాడు వీరు అని మాట్లాడారు. అసలు మాట్లాడటానికి మీకేం అధికారం ఉంది? ఈ రోజు మేము ఎంత విలువగా మాట్లాడుతున్నాం ప్రశాంతమ్మ ప్రశాంతమ్మ అని. మీరు మేము ఇచ్చిన విలువ మీరు ప్రతాపన్నకి ఎందుకు ఇవ్వట్లేదు? ఆయన ఎమ్మెల్యేకి ఇచ్చే మీరు ఇదేనా ఇచ్చేది? గౌరవం ఇచ్చేది ఇదేనా?
నియోజకవర్గం గురించి, మా ప్రజల గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి తక్కువ చేసి మాట్లాడితే మాత్రం పల్సటి తాట తీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు రాజకీయంగా అక్కడ గెలవాలంటే చాలా కష్టం, నీకు తెలియదు.
కావలిలో ఒక శాసనసభ్యుడైన మన ప్రతాపన్నకి, అతను శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న ఒక శాసనసభ్యులు ఎలా మాట్లాడాలో, ఎలా పదం వాడాలో కూడా మీకు తెలీదా? ఆ పదం గురించి మీకు మాట్లాడటం తెలీదా? గౌరవం తెలీదా మీకు? మీరు శాసనసభ స్థానానికి పోటీ చేయబోతున్నారు కదా. మీరు ఒకప్పుడు కావలికి వస్తున్నప్పుడు మా ప్రతాపన్న మిమ్మల్ని సీతారాముల్ని మోసుకొచ్చినట్టు తల మీద మోసుకొని మరీ తీసుకొచ్చేవారు కావలికి. అంత.
సారి గారిని ప్రతాపన్న గురించి మాట్లాడితే నాలుగు కోస్తామని చెప్తున్నాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న మహిళలు తొక్కిపెట్టి ఆరాధిస్తాం ఆమెని. ఇంకొకసారి ఇదే విధంగా కంటిన్యూ చేస్తే కోవూరికి వెళ్ళి తాట తీసి వస్తాం.